చేతనం తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పలు జిల్లల నీ పిల్లల ప్రణమిల్లును శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి.
పసడి సిరులు పండాలి, పసడి సిరులు పండాలి.
గోదావరి కృష్ణమ్మలు మన వీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి.
పసడి సిరులు పండాలి, పసడి సిరులు పండాలి.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాజ్యమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ,
జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముకోటి గొంతుకలో ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పలు జిల్లల నీ పిల్లల ప్రణమిల్లును శుభతరుణం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి కేసెస్ అవుతుంటాయి, అదేవిధంగా మన ట్రాఫిక్ రూల్స్ ఏం ఫాలో అవ్వాలి, అలాగే గంజాయి ఈ మధ్య బాగా జరిగే గంజాయి విషయాలు కానీ, సో ప్రతిదీ కూడా మీ అందరికీ జనరల్గా అందరూ చెప్పేది మాటలే. పాటల్లో వింటే కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఏదైనా చెప్తుంటే బాగా వినిపిస్తుంటే బాగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మీకు అంతే అర్థమయ్యే విధంగా పాటల రూపంలో మొత్తం ఒక అంటే చాలా మంది చాలా ఇంట్రెస్టింగ్ కూడా వింటున్నారు ఇక్కడంతా, మీరు వినేవాళ్ళు కూడా నాకు అబ్జర్వ్ చేస్తుంటే. సో ఈ పాటల రూపంలో ఏం చేయాలి ఏం చేయకూడదు అని కూడా మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వాళ్ళందరికీ మా NENNELA పోలీస్ స్టేషన్ తరపు నుంచి కూడా వచ్చి మనందరికీ మన్నెగూడెం ప్రజలకి కొంచెం అవేర్నెస్ అంటే అవగాహన కల్పించినందుకు కూడా వాళ్ళందరికీ గ్రామం తరపు నుంచి అదేవిధంగా మా పోలీస్ స్టేషన్ తరపు నుంచి నేను మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you. అదేవిధంగా అలాంటి ఇళ్ళలో ఆ తల్లిదండ్రులకైతే ఐడియా ఉంటుంది, ఇంతకుముందు నా కొడుకు ఏ విధంగా ఉండాడు, ఇప్పుడు సడన్గా వాడి బిహేవియర్ ఏ విధంగా చేంజ్ అవుతుందో అందరికీ ఐడియా ఉంటుంది. సో కొంచెం పిల్లల మీద అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా మన రోడ్ల మీద అందరూ కూడా మైనర్లు కూడా డ్రైవింగ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ సరే హెల్మెట్ లేకపోతే పోనీ, అదే లైసెన్స్ లేకపోతే పోనీ, ఖచ్చితంగా హెల్మెట్ అయితే పెట్టుకోమనండి. ఎందుకంటే లోకల్ దగ్గరే కదా పోయేస్తున్నా దగ్గర అయితే కింద పడితే కాలైనా చేయని ఇరుగుతుంటుంది కదా ఖచ్చితంగా. వెళ్ళేటప్పుడు కొంచెం తల కాపాడుకుంటే మిగతా ఏమైనా అతికించవచ్చు, ఆ తల పగిలితే ఏమో అతికించలేం. సో వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోమనండి. అండ్ మైనర్లకు ఇవ్వకండి. అంటే ఏదో చాలా మంది ఏంటంటే సార్ లోకలే కదా సార్, పిల్లడికి పాల కోసం పంపించినా కూరగాయల కోసం పంపినా అని చెప్పి చాలా మంది చెప్తుంటాం. దేనికోసం పంపినా యాక్సిడెంట్ అంటే యాక్సిడెంటే, ప్రమాదంలో జరిగింది ఏమి తిరిగి రాదు. సో కొంచెం ఏమున్నా వేలు వేద్దాం ఈసారి ఇరవై వేలు.